తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న తాజా చిత్రం వేట్టయాన్. జై భీమ్ ఫేమ్ టీజే జ్ఞానవేల్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ మూవీలో Dushara Vijayan, Ritika Singh male lead roles పోషిస్తూ ఉండగా ఫహద్ ఫాసిల్, మంజు వారియర్, రానా దగ్గుబాటి, రావు రమేష్, రోహిణి మొల్లేటి కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ చిత్రం అక్టోబర్ 10న థియేటర్స్ లో గ్రాండ్ గా సందడి చేయనుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్స్ లో భాగంగా trailer launch చేశారు మేకర్స్. బాక్స్ ఆఫీస్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర కలెక్షన్లలో దూసుకుపోతోంది. మిక్స్డ్ టాక్ తో కూడా వసూళ్ల వర్షాన్ని కురిపిస్తోంది. ఐదో రోజు అయిన మంగళవారం ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద 5.55 కోట్లు వసూలు చేసింది. జీఎస్టీ కలుపుకుంటే ఈ వసూళ్లు 6.07 కోట్లుగా ఉన్నాయి. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే 98.64 కోట్ల షేర్ను దేవర వసూలు చేసింది. జీఎస్టీ కూడా కలుపుకుంటే నాలుగో రోజు వసూళ్లతోనే తెలుగు రాష్ట్రాల్లో దేవర 100 కోట్ల క్లబ్లో చేరింది. దళపతి విజయ్ కథానాయకుడిగా కేవీఎన్ ప్రొడక్షన్స్ సంస్థ ఒక భారీ సినిమా నిర్మిస్తోంది. హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో విలన్, హీరోయిన్, ఇతర నటీనటుల వివరాలు వెల్లడించారు. దళపతి 69లో ప్రతి నాయకుడిగా బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ నటించనున్నట్లు అనౌన్స్ చేశారు. తమిళ హీరోతో ఆయనకు ఇది రెండో చిత్రం. యానిమల్తో ఆయనకు ఫేమ్ వచ్చిన తర్వాత సౌత్ సినిమా ఇండస్ట్రీ నుంచి ఆయనకు బోలెడు ఆఫర్స్ వెళ్లాయి. వాటిలో కొన్ని మాత్రమే ఎంపిక చేసుకుంటున్నారు బాబీ డియోల్. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ హీరోగా పలాస ఫేమ్ డైరెక్టర్ కరుణ్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పీరియాడిక్ యాక్షన్ ఎంటర్టైనర్ మట్కా. ఈ సినిమాలో వరుణ్ తేజ్ ఇప్పటిదాకా కనిపించని విభిన్నమైన లుక్ తో కనిపించబోతున్నారట. ఇక ఇందులో వరుణ్ తేజ్ సరసన మీనాక్షి చౌదరి, నోరా ఫతేహి హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఈ మూవీని ఈ ఏడాది అక్టోబర్ 14న రిలీజ్ చేయబోతున్నాం అంటూ వరుణ్ తేజ్ వింటేజ్ లుక్ లో ఉన్న ఒక పోస్టర్ను రిలీజ్ చేశారు. అందులో వరుణ్ తేజ్ నోట్లో సిగరెట్ పెట్టుకుని సూటు బూటు ధరించి చాలా స్టైలిష్ గా కనిపిస్తున్నాడు.